హంసిని హంసను అనగా శ్వాసను కలిగినది, ఆడహంసతో పోల్చదగినది. హంస అనే పక్షి శ్వాసకు సంకేతం. శ్వాసలోని ఉచ్ఛ్వాసాన్ని సో అక్షరంతోనూ నిశ్వాసాన్ని హం అక్షరంతోనూ సూచింపబడతాయి. ఈ రెండూ నిరంతరం ఒకదాని తర్వాత ఒకటి జరుగుతాయి. వీటిని త్వరితగతిన గమనిస్తే సోహం హంసో అవుతుంది. అదే హంస. హంసకు పాలను నీళ్లను వేరుచేయ లక్షణం ఉంటుంది అంటారు. పాలు మంచి గుణాలను శాశ్వతత్వాన్ని, నీళ్లు దోషాలను తాత్కాలిక తత్వాన్ని సూచిస్తాయని సమన్వయం పరుచుకుంటే సాధన చేయువారు జీవితానుభవంలో ప్రపంచంలోని శాశ్వతమైన వాటిని, తాత్కాలికమైన వాటిని, దోషాలను గుణాలను వేరుగా గుర్తించగలిగే స్థితికి ఎదుగుతారు. అట్టి వారిని హంస అంటారు. సాధనలో ఉత్తమ స్థాయికి ఎదిగిన వారిని పరమాత్మను కూడా హంసతోనే పోలుస్తారు. కాబట్టి జగజ్జనని అయిన అమ్మవారు కూడా హంసిని. సమాధి స్థితిలో ఉన్నప్పుడు మనసులో శ్వాస నిలుస్తుంది. ఆ స్థితిలో ఉన్న శ్వాసను మానస సరోవరంలో నిలిచిన హంసగా చెప్తారు. అప్పుడు సాధకుని మనసులో ఉన్న పరమేశ్వరిని హంసిని అంటారు.